Mamatha mammu vlogs. చూడండి, ఈరోజు అనేది మా స్వామి దండలు అయితే కొడుతున్నాడు అనమాట. లిల్లీ పూలమాల చూడండి, లైవ్ కూడా చేశాను, వీడియో కూడా చేస్తున్నాను. ఇది లిల్లీ పూలమాల అనమాట. చూడండి ఎలా కొడుతున్నారు. ఒక సుత్తిలి దారం తీసుకొని డబల్ దారం తీసుకొని కొడుతున్నారు అనమాట. కట్టడం, పూల దండ అల్లడం, కట్టడం, కొట్టడం మూడు ఒకటే. ఏదైనా సరే కానీ లిల్లీ పూలమాల బాగుంది. స్వామి వీటి కాస్ట్ ఎంత? ఇది చూడండి, ఇవి నాలుగైతే అల్లేసారనమాట స్వామి సన్నిధానంలోకి.
5 దండలు
5 ఫొటోస్ కోసం 5 దండలు అల్లుతున్నారు. ఇది వచ్చి కాస్ట్ ఎంత స్వామి లిల్లీ పూల మాల?
300.
కిలో 300. దండగా కొట్టి అమ్మినందుకు
దండ 300 స్వామి.
దండ 300 ఉంది స్వామి, కిలో 300 ఉంది. ఒక దండ వచ్చేసి 300, అంతేనా?
కిలో ఏంది?
హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైనా పూలు కావాలనుకుంటే గుడిమల్కాపూర్ ఫ్లవర్ మార్కెట్ వచ్చేసి మా స్వామిని కూడా కలవచ్చు. ఎవరైనా తీసుకోవచ్చు దగ్గరలో ఉన్న వాళ్ళైతే. మెహదీపట్నం గుడిమల్కాపూర్ అండి ఏరియా, ఫ్లవర్ మార్కెట్, ఇంద్రాదేవి ఫ్లవర్ ఏంది స్వామి అది flower market, Indra Reddy flower market Gudimalkapur అనమాట. అక్కడికి వచ్చేసి మా స్వామిని కలిసినట్టయితే కొంచెంలో కొంచెం మీకు తక్కువ కూడా రావచ్చు. ఏమైనా ఆర్డర్లు ఉంటే కూడా చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, అవుట్పుట్ అయితే లిల్లీ మాల ఇలా వచ్చిందనమాట. చూడండి, ఇది మా స్వామి కొట్టిన లిల్లీ మాల. మీకు ఫుల్ వీడియో కావాలంటే నా లైవ్ వీడియోలో ఉంటుంది, చూడండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా స్వామివారికి దండలు రెడీ అయిపోయినాయి లిల్లీ పూలతో. ఈరోజు మా స్వామివారి అలంకరణ. 3 రోజులకు ఒకసారి మేము దండలు మారుతాం ఫ్రెండ్స్. ఒకసారి నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. స్వామి స్వామి ఏ శరణం అయ్యప్ప.
మా స్వామి కూడా వీడియోలు తీస్తున్నాడు.